నమస్తే, welcome to view point. సాధారణంగా మనలో చాలా మంది బూడిద గుమ్మడికాయను దిష్టి తీయడానికి ఉపయోగిస్తారు. ఇంటి ముందు దిష్టి తగలకుండా ఉండటానికి ఇంటి ముందు బూడిద గుమ్మడికాయనైతే వేలాడదీస్తారు. అయితే కేవలం దిష్టి తీయడానికి మాత్రమే కాదు, ఆయుర్వేదంలో బూడిద గుమ్మడికాయతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. ఈ విషయాన్ని ఆయుర్వేద డాక్టర్ చెప్పారు. బూడిద గుమ్మడికాయలో protein, iron, zinc, calcium, phosphorus వంటి అనేక పోషకాలు కనిపిస్తాయి. ఇందులో చాలా తక్కువ క్యాలరీలు ఉంటాయి. బరువు తగ్గడానికి ఇది సహాయపడుతుంది. బూడిద గుమ్మడికాయతో ప్రయోజనాలేంటి, ఎలా తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. బరువు తగ్గాలనుకునే వారు బూడిద గుమ్మడికాయ జ్యూస్ బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఈ జ్యూస్లో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ప్రతిరోజు పరిగడుపున ఈ జ్యూస్ తాగితే ఆకలి నియంత్రణలో ఉంటుంది, ఎక్కువ తినాలన్న కోరిక ఉండదు. దీంతో అధిక బరువు తగ్గాలనుకునే వారికి ఇదైతే మంచి ఎంపిక. రోజు బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగితే శరీర మెటబాలిజం పెరుగుతుంది. శరీరంలో పేరుకుపోయిన టాక్సిన్స్ శరీరం నుంచి సులభంగా తొలగిపోతాయి. బూడిద గుమ్మడికాయలో అనేక సమ్మేళనాలు ఉంటాయి. ఇవి ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. రోజు ఈ జ్యూస్ తాగటం వల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ జ్యూస్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. దీంతో గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాకుండా ఈ జ్యూస్ తాగటం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. దీంతో సీజనల్ వ్యాధుల్ని తట్టుకునే శక్తినైతే ఇస్తుంది ఇది. బూడిద గుమ్మడికాయలో జింక్, ఫాస్ఫరస్, థయామిన్, రిబోఫ్లేవిన్ వంటి అంశాలున్నాయి. ఇవి అలసట, బలహీనతను తొలగించి శక్తిని పెంచడంలో సహాయపడతాయి. అలసట, శరీర బలహీనతతో బాధపడే వారికి ఇది బెస్ట్ ఆప్షన్. బూడిద గుమ్మడికాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరంలో ఇన్ఫెక్షన్లు, వ్యాధులకు వ్యతిరేకంగా అయితే పోరాడుతుంది. For more interesting updates stay tune to View Point.